మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. Greater Warangal municipal corporation budget సమావేశం రసాభాసగా మారింది. అవినీతి మేయర్ గద్దె దిగాలంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కౌన్సిల్ సమావేశంలో ప్లకార్డులు ప్రదర్శించి బడ్జెట్ పత్రాన్ని చించివేశారు. అదేవిధంగా బీజేపీ కార్పొరేటర్లు బీఆర్ఎస్ కార్పొరేటర్లకు తోడుగా నల్ల బ్యాడ్జీలతో కౌన్సిల్లో నిరసన తెలిపారు. సభ్యుల ఆందోళన మధ్య రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వార్షిక సంవత్సరానికి గాను ఆరు వందల యాభై కోట్ల పన్నెండు లక్షల రూపాయల అంచనాతో బడ్జెట్ సభ్యులు ఆమోదించారు. ఈ బడ్జెట్లో రెండు వందల ముప్పై ఏడు కోట్ల రెండు లక్షల రూపాయల సాధారణ పనుల ద్వారా మరియు నాలుగు వందల పది కోట్ల పది లక్షల రూపాయలు వివిధ గ్రాంట్ల ద్వారా సమకూరుతుందని అంచనా వేశారు. బీఆర్ఎస్ మరియు బీజేపీ కార్పొరేటర్లు బడ్జెట్ను సమావేశాన్ని వ్యతిరేకించినప్పటికీ ఒకటి బై మూడు కోరమున్న కాంగ్రెస్ కార్పొరేటర్లతో బడ్జెట్ ఆమోదం పొందింది. బడ్జెట్ సమావేశం అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కార్పొరేటర్తో కలిసి ఆందోళన చేశారు. మేయర్ నిర్వహించిన బడ్జెట్ సమావేశాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని బీజేపీ కార్పొరేటర్లు అన్నారు.
ఒకసారి ఇక్కడ నిలబడండి ఒక్కసారి.
బ్రో వెనకకు రా, వాళ్ళందరూ నిలబడండి ఒకసారి.
ఇంకా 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 ఉండండి. జర జర కొంచెం సైడ్.
కార్పొరేషన్లో వాస్తవాలకు దగ్గరగా ఉండి ప్రజా సమస్యల కోసం వరంగల్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి కోసం బడ్జెట్ను ప్రవేశపెట్టి అందరి ఆమోదంతో దాన్ని తీర్మానించడమైనది. కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అభివృద్ధి అవసరం లేదంటున్నారు. వాళ్ళు నిజంగా బడ్జెట్ అంటే అభివృద్ధి అంటే ప్రజలకు ఏం కావాలో ఏం చేయాలో ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ గురించేది బడ్జెట్. వాళ్ళ సమస్యలు అది కాకుండా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడమే కాకుండా బడ్జెట్ చదివిన తర్వాత దాన్ని చింపివేసే ప్రయత్నం కూడా చింపేసిండ్రు. అంటే కార్పొరేటర్లు వాళ్ళు ఏం చేయాలి ఏంటిది అన్న తెలియకుండా టీఆర్ఎస్ పార్టీ కార్ కార్పొరేటర్లు ఒక దౌర్జన్యంగా మేయర్ మీద దాడి చేయడం దీన్ని ఖండిస్తున్నాం. ఇది ఎప్పుడు కూడా జరగని సంఘటన. నేను ఒక రాజ్యసభ సభ్యురాలుగా పార్లమెంట్లో ఆ రోజు ఉన్నప్పుడు తెలంగాణ వ్యతిరేకవాదులు ఆ రోజు తెలంగాణ డాక్యుమెంట్ ఏదైతే చించిపోయపోతే అడ్డుకునే దాంట్లో నేను మొట్టమొదలున్నాం. కానీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అభివృద్ధి అని మాట్లాడేటోళ్ళు బడ్జెట్ని చింపేయడానికి నా మీద దాడి చేయడం నిజంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళకి అభివృద్ధి కావాలంటే ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి. కళాతోరణం అంటుండ్రు, మరి ఇన్నేళ్ల నుంచి కళాతోరణం గురించి ఎందుకు మాట్లాడలేదు? కావాల్సే రిప్రజెంటేషన్ ఇవ్వాలి, వాళ్ళ గలం విప్పాలి, వాళ్ళు మాట్లాడాలి. గతంలో ఎన్నోసార్లు వాళ్ళకి నేను ఇదే మేయర్గా నేను అక్కడ ఉన్నాను. ఇప్పుడు నేను ఈ మేయర్ అనేది కార్పొరేటర్స్ దాని మీద ఎన్నుకునేది, దాని కండువాలు మారినంత మాత్రాన మున్సిపల్ చట్టంలో తీసివేయాలన్నది లేదు. వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చిన దానికి మా కమిషనర్ గారు, మా కలెక్టర్ గారు సమాధానం ఇచ్చిండ్రు. నేను అంద కార్పొరేటర్స్ ద్వారా ఎన్నుకున్న మేయర్ని వాళ్ళు తీసివేయాలంటే తీసేయడం, కూర్చో అంటే కూర్చోని, దిగమంటే దిగమని, బడ్జెట్ పెట్టద్దంటే పెట్టవద్దు అనడానికి వాళ్ళకి లేదు, వాళ్ళకి హక్కు లేదు.
ఇవాళ చూడండి ఎంత విచిత్రం. మేము మొదటికెళ్ళి చెప్తూనే ఉన్నాం, వీళ్ళని మొదటికెళ్ళి అడ్డుకున్నాం. వీళ్ళు దొంగలు, ఒకరికొకరు తోడుగా ఢిల్లీలో వాళ్ళు కొట్టుకున్నాం, ఢిల్లీలో మేము
ప్రజాస్వామ్యం ఇది. మేయర్ అనే వ్యక్తి అందరికీ సమానంగా అందరికీ ఏదైతే బడ్జెట్ని ఆమోదిస్తేనే రేపు ప్రజల సమస్యలు తీసేయడానికి అవకాశం ఉంటుంది.
మొదటికెళ్ళి చెప్పినాం. వీళ్ళిద్దరి వల్లనే వరంగల్ జిల్లా ఇరవై ఏళ్ళు వెనుకబడిపోయింది.
కాబట్టి ఈరోజు బడ్జెట్ పెట్టి ఆమోదం ఆమోదించుకోవడం జరిగింది.
ఇవాళ బడ్జెట్ ప్రవేశపెడుతుంటే వినకుండా, సమస్యల మీద మాట్లాడకుండా ఏదో గందరగోళం సృష్టించి అవతల పడదాం, వాళ్ళు చేసిన పాపాలను దాటివేద్దాం అనుకునే ధోరణితోటి అవలంబిస్తూ
అందరూ కూడా మా కార్పొరేటర్స్ అందరూ సహకరించిన కార్పొరేటర్స్కి, ఎక్స్ ఆఫీషియో మెంబర్స్కి అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు అభివృద్ధికి అడ్డుపడ్డారు అని చెప్పేసి మిమ్మల్ని తీసేయాలని చెప్పి,
బడ్జెట్ బ్రహ్మాండమైన బడ్జెట్ ఆమోదించినాం. రేపు రాబోయే రోజులలో రాబోయే రోజులలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చూడబోతున్నాం.
అభివృద్ధికి మీరు అడ్డుపడుతున్నారు.
మనం ఇవాళ వీరు అన్ని నిధులు తీసుకురాబోతున్నాం.
అభివృద్ధికి ఇన్ని రోజులు ఉన్నది ఆ పార్టీలనే, అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే మేము ఇక్కడ మేయర్గా ఇప్పుడు నాకు పూర్తి సహకారం అందిస్తుండ్రు మా ఎమ్మెల్యేలు, మా మంత్రి గారు కూడా పూర్తిగా, మా ఎంపీ గారు అందరూ కూడా కలిసి మొన్న ల్యాబ్స్ అయ్యే నూట యాభై కోట్లు స్మార్ట్ సిటీకి ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళి మాట్లాడి, అట్లా ఎప్పుడు కూడా మమ్మల్ని ఏది ఉన్నా కానీ ఇంతవరకు కార్పొరేషన్లో కూడా నేను ఉన్న దాంట్లో ఎవరు కూడా మేడియం మేయర్ మీద దాడి చేస్తే దాని మీద చర్యలు తీవ్రంగా ఉంటాయి.
ఎలక్షన్ల ముందు కూడా డిపిఆర్, రివైజ్ డిపిఆర్ తీసుకురమ్మని చెప్పి ఆదేశించడం జరిగింది. అవి కూడా తీసుకురాబోతున్నాం. మాస్టర్ ప్లాన్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మేము చేసి చూపిస్తాం. వీళ్ళకి ఏం చేశారండి? వీళ్ళు ఏది చెయ్యలేక కోట్ల రూపాయలు కొనుక్కొని తిని ఆఖరికి చేయాలి. ఆ లొల్లి చేసి బయటపడుతున్నారు దొంగలు.
కానీ నేను దా అలా కాకుండా ఓపికతోటి ఉండి మేయర్గా నేను బడ్జెట్ని ప్రజల అభివృద్ధి కోసం బడ్జెట్ని ఆమోదించుకోవడం జరిగింది.
సంవత్సరం మూడు వందల కోట్లు తెస్తాన్నారు, ఎక్కడ పోయినాయి? ఆఖరికి నిన్న కాక మొన్న నూట యాభై కోట్లు స్మార్ట్ సిటీ బాపతి ల్యాబ్స్ కాపోతుంటే శాసనసభ్యులు అందరం కలిసి మేము సీఎం గారి దగ్గర కూర్చొని చెప్పించుకొని దాని వల్ల వాపసు పట్టుకొచ్చినాం. ఇంకా నాలుగు రోజులు అయితే అవి ల్యాబ్స్ అయిపోయేటి వీళ్ళ కారణాల వల్ల. ఇన్ని రోజులు వాడకుండా ఉన్నారు. ఇవాళ ఈ నూట యాభై కోట్లు పోవటమే కాదు, రాబోయే వాటిని బ్లాక్ లిస్ట్ లో పెట్టి రాబోయే స్మార్ట్ సిటీ పైసలు కూడా రాకపోయేది ఈ దుర్మార్గులు చేసిన పాపాలకు. ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి ఓ నిరసన పేరుతోటి మేయర్ గారిని అని చెప్పి, మేయర్ గారట నిన్నటి వరకు వాళ్ళ దగ్గర ఉంటే బంగారం ఇలా మా దగ్గరికి వస్తే వెండా. సిగ్గు అనిపిస్తలే? ఇలా మా పార్టీ నుంచి మీ పార్టీలోకి వచ్చిన ఎంతమంది ఉన్నారు? ఏం ఏం జవాబు చెప్తారు దానికి? మాకు ఇరవై ఒక్క మంది ఉంటే ఆరుగురు ప్రతిపక్ష హోదా లేకుండా కూడా తీసుకొని పోయి విలీనం అని చెప్పి చేసిన దుర్మార్గులు మీరు. ఇలా మీరు వీటి గురించి మాట్లాడే అర్హత ఉన్నదా? వరంగల్ జిల్లా కార్పొరేషన్ మునిగిపోతానికి ఇలా మీరు కారణం కాదా? మీరు పెట్టిన నాలాలు, కుంటలు, చెరువులు, కబ్జాలు మీ కారణం కాదా? ఇవన్నీ చర్చకు వస్తే వీళ్ళ దొంగతనాలు బయటపడతాయి. దొంగలు దొంగలు తిరిగి తప్పించుకొని ఓ బోర్డు పెట్టుకొని ఆ బోర్డు అడ్డం పెట్టుకొని మళ్ళీ పోతారు. మీరు సంసారాలు అయితే మీ లీడర్ అందరు జైల్లో ఎందుకుంటారు? మీ బతుకమ్మ కానీ, మీ ఈయమ్మ కానీ, ఆ అమ్మ కానీ సిగ్గుండాలే మాట్లాడతారు.